ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న శిక్షణా కేంద్రాల్లో కుట్టుపని తర్ఫీదు పొందుతున్న మహిళలకు ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని సావెలపురం ఈడబ్ల్యూఎస్ సహకారంతో ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని జీడీసీసీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, అధికారులు, నాయకులు తదితరులతో కలిసి ప్రారంభించిన చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు అన్నారు. భార్యాభర్తలు ఇద్దరూ కష్టపడితే తప్ప అవసరాలు గడవని పరిస్థితుల్లో అందరినీ ఆర్థిక స్వావలంబన వైపు నడిపించాలనే ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ తరహా కార్యక్రమాలు శ్రీకారం చుట్టారని తెలిపారు. అవకాశం ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ఎక్కువగా ఉన్నాయని వినపడుతుంది. ఇంప్రూవ్ చేసుకోండి. అలాగే ఎక్కడ ఎన్ని కావాలని పెట్టండి. ట్రైనింగ్లో మాత్రం రాజీ పడద్దు. ఝాన్సీ గారు చక్కగా నేర్పాలి. జీవి ఆంజనేయులు ఇక్కడ మాత్రం కాంప్రమైజ్ అవడమ్మా. నీకు వేరే విషయంలో సహాయం చేయమంటే చేస్తా, కానీ అదే నువ్వు మిషన్లు తక్కువ పెట్టినా వీళ్ళకి తక్కువ నేర్పినా నేను ఒప్పుకోను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆకాంక్ష ఒకటే, వీళ్ళందరూ బాగా నేర్చుకొని ఏదో నెలకు 10,000 సంపాదిస్తే వాళ్ళ పిల్లలు చదువుకు ఉపయోగపడతాయని చెప్పేసి మా నాయకుడు మన సీఎం గారి ఆలోచన. దాన్ని ఇక్కడ బాగా మన వినుకొండ నియోజకవర్గం పల్నాడు జిల్లా అంతా బాగా అమలు చేయాలని నా యొక్క బలమైన కోరిక. ఈరోజు భార్యాభర్తలు ఇద్దరు కష్టపడితేనే, భార్యాభర్తలు ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు, భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగం చేస్తున్నారు, లేదా ఒకరు వ్యాపారం చేస్తున్నారు. ఈ విధంగా ఈరోజు మన దేశంలో భార్యాభర్తలు ఇద్దరు కష్టపడితేనే పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వగలిగేది మనం. ఈరోజు ఇంటర్మీడియట్ చదువులు పెరిగిపోయినాయి, రేట్లు అంటే కాలేజీ ఫీజులు కానీ అన్నీ కూడా పెరిగిపోయినాయి. పిల్లల్ని చదివించాలంటే మధ్యతరగతి కుటుంబాలకి, బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి చాలా భారం అయిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో పిల్లల్ని చదివించాలని, వాళ్ళ కుటుంబ అభివృద్ధిలోకి రావాలంటే పిల్లల్ని బాగా చదివించుకోవాలి. పిల్లల్ని బాగా చదివించాలంటే ముందు భార్యాభర్తలు ఇద్దరు కష్టపడితేనే మనం ముందుకెళ్ళగలుగుతాం. కాబట్టి తప్పనిసరిగా మీరు నేర్చుకునే కృషికి మా సహకారం ఉంటుంది. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి సహకారంతో ఎవరైతే 80% అటెండెన్స్ ఉండి చక్కగా నేర్చుకుంటారో చివరిలో బయట టీచర్ల చేత టెస్ట్ పెడతాం. మన ఝాన్సీ గారు వీళ్ళ చేత కాదు, నేను స్పెషల్ టీంని పిలిపిస్తా, టెస్ట్ పెట్టిస్తా. పాస్ అయిన వాళ్ళందరికీ 80% అటెండెన్స్ ఉండి స్టిచ్చింగ్ నేర్చుకున్న వాళ్ళందరికీ మీకు మిషన్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఓకే, సో ఆ విధంగా ఇచ్చే మిషన్లకి సద్వినియోగం చేసుకోండి. మీ అందరికీ తప్పనిసరిగా మేము అందరం అండగా ఉంటాం. అలాగే తొందరలోనే పెన్షన్లు కూడా ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళకి దరఖాస్తు తీసుకుంటున్నారు, రేషన్ కార్డులు ఇస్తారు. ఇంకో 2 నెలల తర్వాత కొత్త పెన్షన్లు మీకు ఊళ్ళో చూశారు కదా, 3000 పెన్షన్ 4000 అయిందా లేదా? చంద్రబాబు గారి వల్లనే. గత ప్రభుత్వం 5 ఏళ్ళు ఉన్నా 3000 ఇచ్చారు పెన్షను, సంవత్సరానికి 250 చొప్పున పెంచారు. కానీ చంద్రబాబు గారు ఒక్క సంతకంతో ఒకే నిమిషంలో ఒకేసారి 1000 రూపాయలు పెంచారు చంద్రబాబు గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి చంద్రబాబు నాయుడు గారికి. అలాగే మీకు ఆకలి అవుతుంది, నేను కూడా అర్థం చేసుకోగలను, కానీ ఎక్కువ సమయం తీసుకోను. కానీ మన చంద్రన్న చేసే మంచి పనులు ఈరోజు అంత వయసులో కూడా రాత్రి బావులు మీకోసం కష్టపడుతున్నారు. మీలాంటి ఆయన కోరిక ఒకటే, అన్న ఎన్టీ రామారావు గారు.